రోజుకోసారే గుర్తొస్తే మా ఊరే, మౌనంగా ఆగిపోయే మనసే మారిపోయేలే నేడు ఆధారే ఆనాటి మాయే మాయే. దేవుడు కనిపించి ఏం కావాలని అంటే మళ్ళీ వెళ్తాం మేమంత చిన్ననాటికే. ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు, అంతేలేని ఆనందాలు వెంటే
సంక్రాంతికి సంక్రాంతి మంచి సినిమాలు కూడా సరదాగా ఎంజాయ్ చేయండి. సంక్రాంతికి వస్తున్నాం మేము చూస్తారా, లేకపోతే రేపు గేమ్ చేంజ్ ఎనభై అడుగుల విగ్రహం పెడుతున్నారు కదా దానికి వెళ్తారో చూడండి. మీరు ఎక్కడికి వెళ్తే మీ వెనకాల మేము కూడా వస్తాం. మాడిగా ముక్కలు అమ్ముకోండి.
ముల్లగ బ్రహ్మ రూపమాయనే ఓ నిర్మల ఓ నిర్మల.